మాది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్. 10 డేస్ అయ్యాక తను వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కూడా డైలీ కాల్స్లోనే మాట్లాడుకునే వాళ్ళమి. ఒక 2 మంత్స్ బాగున్నాము. ఇంకా చిన్న చిన్నగా మిస్అండర్స్టాండింగ్ స్టార్ట్ అయినాయి మా మధ్య. మాకు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కానీ తను ఏ రోజు నన్ను వదిలేయలేదు. తను ఇంకా నన్ను అర్థం చేసుకొని నేను మారుతాను అని వెయిట్ చేశారు. నేనేంటంటే ఏమీ ఆలోచించకుండా కోపంలో ఒక మాట అనేస్తాను. ఒక టైంలో ఈ మిస్అండర్స్టాండింగ్స్ వలన మాకు ఆల్మోస్ట్ 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. అయితే ఈ 2 ఇయర్స్లో కూడా తనతో మాట్లాడాలి అనుకుంటే ఓన్లీ కమ్యూనికేషన్ నా ఫ్రెండే, నా ఫ్రెండే కదా అని అన్ని తనని నమ్మి తనతో షేర్ చేసుకున్నాను. అయితే తను తన హస్బెండ్ మాత్రం నా మీద నా లవర్కి ఉన్నవి లేనివి ఏవేవో చెప్పారు. దాని వలన మేము ఇంకొన్ని డేస్ మాట్లాడుకోలేదు. ఆ 2 ఇయర్స్ కూడా నేను నా లైఫ్లో చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. అప్పుడు ఎక్కువ ఫీల్ అయ్యాను. ఇప్పుడు తను కానీ ఉండుంటే కేర్ చేసేవాడు కదా అని చెప్పి దేవుణ్ణి తను మళ్ళీ నా లైఫ్లోకి వస్తే బాగుండు అని కోరుకునేదాన్ని. ఒకరోజు ధైర్యం చేసి తనకి కాల్ చేసి జరిగిందంతా చెప్పాను. నా ఫ్రెండ్ ఇలా నా గురించి చెప్పిందంతా అబద్ధమని ఇలా ఇద్దరం మాట్లాడుకొని మా ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకున్నాము.